ఇంకా చెప్పాలంటే
సో ఫస్ట్ పాయింట్ మన డైరెక్టర్ గారు రాలేదా? ఏడి చయన్ ఏడి వస్తుండా?
ఎస్. అరే శంకర్,
It's Shankar, Shankar Mani.
నీకు అది నాకు కాదు, నా ఫ్రెండ్ ఆడు, my best friend.
A okay, ఇప్పుడు ప్రజెంట్
వచ్చేటప్పుడు అయ్యే వద్దు శ్యామిని, హ్యాపీ డేస్ సినిమా వచ్చి వచ్చేటప్పుడు అవునా శంకర్ గారు స్వామి గారు కాల్ చేస్తుంటారు, కాల్ చేయి.
అరే డబ్బులు ఇస్తా అన్నాడు, మూడు వేలు ఇస్తా అన్నాడు. ఓకే ఓకే, ఐదు వేలు ఇచ్చేసి శంకర్ గారు అని పిలువు.
ఓకే ఐదు వేలు, ఓకే డన్. బాగా ఎటు పోయిందా బా? సో ఓకే, కొద్దిసేపట్లో ఇంకా మొత్తం కొద్దిసేపట్లో అయితే మొత్తం స్టార్ట్ అవుతుంది.
వెళ్ళిపోయినరా? ప్రొడ్యూసర్ కూడా బయటకు వెళ్ళిపోయినరా? సో మనం మన డిఓపి గారిని పిలుద్దాం, మిస్టర్ వినోద్ రండి.
ఎస్ దా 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 వినోద్, దా వినోద్ బ్రో.
లేదు లేదు రావాలి, మీరు డింపుల్నే ఎందుకు హీరోయిన్గా పెట్టారో మాకు తెలియాలి.
యో ఇక్కడ రా, ఇక్కడ నువ్వు దాచుకున్న చాలు కానీ రా బ్రో.
అంతేనా? ఓన్లీ కెమెరాలు చూపెట్టడం మట్టుకేనా? నువ్వు మాట్లాడవా?
ఎందుకు డైరెక్టర్ కాదు, డైరెక్టర్ రాలేదా ఇంకా?
స్టేజ్ ఫియరా? డైరెక్టర్ ఇంకా రాలేదు కదా.
ఓ ఓకే, కొద్దిసేపట్లో అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట.
చిట్టి.
జస్ట్ మనం చూద్దాం ఇక. అంటే మీ అందరికైతే ఒక సర్ప్రైజ్ ఉంది, అది ఏందో చెప్తా.
సో లైక్ ఎవరైనా సబ్స్క్రైబర్ స్టేజ్ మీదకి వస్తే వాళ్ళకు ఒక గిఫ్ట్ ఉంది.
ఇగో ఈమె నడుచుకుంటూ వస్తుంది, జల్దీ ఇక్కడ రామ్మా, స్టేజ్ ఎక్కు. ఆడ కూర్చుంటావు ఇక్కడ రా. భయ రా అంటే నా ఫ్రెండ్ యాక్చువల్ అది గుర్తుపట్టలేను.
ఓకే
Is the one of the part character చేసింది ఇందులో.
ఓ ఓకే, మీ ఫ్రెండ్ కదా.
యా ఏ నేను నా ఫ్రెండ్ కాదు, అది దాంట్లో
సరే కానీ లైక్ ఎవరైనా సబ్స్క్రైబర్ని విలువ వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేద్దాం, కొన్ని క్వశ్చన్స్ అడిగే.
వాళ్ళు వస్తున్నారు అసలు. నేను మంచిగా ప్రేమగా పిలుస్తుంటే కూడా సరిగా ఆడుకు ఆడికొచ్చి పట్టుకొని గుంజుకొని రగాలు వేసుకోకుర్రి, జల్దీ రారు
ఏంది ఎవరు వస్తలేరు అసలు, సబ్స్క్రైబర్స్ లేరా ఈడ? గర్ల్స్ గర్ల్స్ కేటగిరీలో పిలుద్దాం.
నాన్న.
సోను సాబ్ ప్రొడ్యూసర్,
ప్రొడ్యూసర్ కొడుకు ఇప్పుడే రాడమ్మా, టైం పడుతుందమ్మా రావడానికి.
ప్రొడ్యూసర్ కూడా ఇప్పుడు రావద్దు, వాళ్ళు లేట్గా లేటెస్ట్గా రావాలి.
If you don't mind మాకు ఫ్రెండ్ క్యారెక్టర్ ఒకసారి ఇటు ఎక్కితే జర బాగుంటుంది.
మన విలన్ రాలేదా? లేకపోతే నాకు కళ్ళు పోయినాయా?
ఏమో ఏడ దాసుకుర్రు ఏమో అలా
విలన్ లేడా
చెప్పారు వచ్చి ఏడున్నారు
అంటే నాకు కళ్ళు కనిపించట్లేదు.
అన్న, జర ఫ్రెండ్ క్యారెక్టర్ అన్న వినుకున్నా, ఎందుకు ఇట్లా చేస్తారు మీరు? గోపాల్ ఒకసారి మీరు వస్తే మాట్లాడితే పర్లేదు, మా జాతకాలు ఏం చెప్పకలేదా, నీ జాతకాలు తెలుసు కానీ
గోపాల్ గారు రండి, డే స్టార్ గోపాల్. జాతకమే అక్కర్లేదు,
జర క్లాప్స్ కొట్టురా వచ్చి చెప్పినా అందరికి ఒక్కొక్క వంద
క్లాప్స్ కూడా కొట్టరా? రెండు రెండు వందలు ఇస్తాం కొట్టు.
రెండు వందల ఐదు వందలు గోపాల్ జర వాకింగ్ స్టార్ మారుతారా?
యా
How are you?
Hi Shyam,
hi Gopal, మాట్లాడు.
తీసుకో మైక్.
ఎట్లున్నావు?
బాగున్నా.
నువ్వు బాగుండాలి, చల్లగా ఉండాలి.
ఏ అబ్బాయిల దగ్గర ఉన్నదే ఫస్ట్ రాగానే అమ్మాయిలతోనే మాట్లాడాలి. ఇక్కడ వాడు ఉన్నాడు.
ఏమో ఎట్లున్నావు నువ్వు? ఎట్లయినా ఉంటావులే, నీదేముంది కానీ. అది
చెప్పే మరి రెండు ముక్కలు.
మన వాళ్ళు అందరూ వచ్చేసినట్టేనా?
ఆ? ఇంకా రావాలి కొంతమంది వస్తే ఇంకా స్టార్ట్ చేద్దాం మనం. వా- ఇంతవరకు తీసినంత వరకు మనం ఎట్లా తీసినాం, ఏం తీసినాం అనేది. అండ్ చాలామంది ఆర్టిస్టులు కూడా ఉన్నారు ఇక్కడ మన వెబ్ సిరీస్లో చేసిన వాళ్ళు, చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు.
చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు ఇక్కడ.
ఓకే,
వెనక నుంచి ఎవరు నమస్తే పెడతారు, నాకు కనిపిస్తలేదు బ్రదర్, సారీ.
నా ముంగట వచ్చి కూర్చో బ్రో. ఏ ఏమైంది చెప్పు, క్యారెక్టర్ ఏంది అసలు, ఎట్లా చేసినావు, ఏమైంది?
అంతే. ఏంటి
సింగిల్ టేక్లో చేసిరా, డబల్ టేక్లో చేసిరా అసలు?
నీకు ఎక్కడ లైక్ డిఓపిని ఏమైనా కొట్టాలనిపించిందా నీకు? ఓకే టేక్ లాంటాడని.
అవును, చేతన్ అన్నాడు, ఆయన ఇంకా రాలేదా? ఓకే, సో దుబ్బ అవుతుందా ఎవరికైనా? వాటర్ బాటిల్స్ ఉన్నాయి, తాగుదాం మెల్లగా.
స్నాక్స్ ఏమైనా
ఆ, ఉన్నాయి.
భయ మీ సమస్యల నుంచి ఏడబెట్టారే ఎంత ఇచ్చారా?
బయట ఉంది.
ఇంకా తీసుకొచ్చు, ఆకలి అవుతుంది.
ఏం మాట్లాడవా? ఏం మాట్లాడవా నువ్వు?
ఏ వాళ్ళు ఏమైంది, అలిగినావా?
చూడు వదినా,
తోడు కావాలా? ఫ్రెండ్ తోడు కావాలా? ఫ్రెండ్ తోడు కావాలా చెప్పు.
ఫ్రెండ్ కావాలా?
ఏ పర్లేదు కానీ
ఫ్రెండ్ తోడు కావాలా అంటున్నా.
ఏ ఒక్కరేమో నువ్వేమో హీరో లెక్క ఉన్నావు, పక్కన మేము మంచిగా లేవు, అందుకే మాటలు వస్తలేవు.
ఏ వేసిండ్రు ప్రామిస్ చెప్తున్నా, ఇది ఎర్రగడ్డ కోటి, ఇది ఒకటి కాచి కూడా భయ.
ఆ షూస్ కాచి కూడా నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు ఎప్పుడు అదే అదే
ఇద్దరు కలిసి కొనుక్కున్నారు కదా.
యా
నేను నేను పోలే ఇప్పుడు ఈడే తీసుకుంటా ఉంటా.
ఏ I own Shankar గారి షూట్ ఆడ ఉన్నది ఆడే, హలో ఆడ ఉన్నది ఆడ నేనే ఇప్పించిన. ఏ ఒక మళ్ళీ చేతి పెడతాడు
ఏ ఇది లాస్ట్ వీక్ శంకర కదా నీకు కొనిచ్చింది.
ఎవరు? ఏ నిన్న కొనుక్కున్నా నేను ప్రామిస్
ఏషాలు వేయకు నువ్వు.
ఏ మనం ఎన్ని కొన్నా హీరో కాబట్టి ఆ కోట్ ఒకటి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ చేసిండు తెలుసా.
చెప్తున్నా. ఆడ అంతగానం ఎందుకు నేను చెప్పిన కాచి కూడా రారా ఐదు రూపాయలు.
అయినా అన్న- అయినా ఆ డ్రెస్ నాది బెటర్ అనిపిస్తుంది. ఐదు వందలు తీసుకొచ్చి డిమార్ట్లో
నువ్వు సెకండ్ హీరో కదా, సెకండ్ హీరో కదా.
కదా మన పెద్ద మనిషి వచ్చిండు.
పెద్ద మనిషి వచ్చిండు.
ఎస్ అన్నా అన్న మెల్ల మెల్ల కిందకి అక్క ఇటు ఇటు అన్న ఇంటికి రా అన్నా, పైకి రా అన్నా.
కొంచెం మెల్లగా స్టేజ్ పైకి రండి. పైకి
అన్నా క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. మేయర్ పర్సన్ మన మేయర్ క్లబ్ అన్న. అరే రాజా సినిమా నడుచుకుంటట్టు రారా, అరే వెంకటేష్ వచ్చినట్టు రారా, వెంకటేష్ వస్తాడు కదరా అనుకుంటా. వెంకటేష్ హీరో వెంకటేష్.
హీరో వెంకటేష్ లెక్క నడుచుకుంటూ రమ్మంటున్నారు మన వాళ్ళు.
అట్లా రావాలా?
మళ్ళా మళ్ళా రా నడుచుకుంటా.
మళ్ళీ ఆడితో రావాలా? కొడతారా?
క్లాప్స్ కొడతారు భయ, నేను కొట్టిస్తా. క్లాప్స్ కాకుండా ఆయన కొట్టు వచ్చినప్పుడు.
కొట్టండి కొట్టండి గట్టి కొట్టండి.
అరే అరే చాలా చాలా ఎక్కువ దూరం పోకి కదా, కొంచెం ఇటు ఇటు.
వద్దు ఇక్కడ నుండి.
యాక్షన్ చెప్పినా కదా, ఏం రాను. రైట్ ఓకే దా యాక్షన్.
ఏ బాబు రావాలి.
కమాన్.
అ- అట్లా వస్తున్నట్టు లేదు, ఏదో వస్తుంది ఏడుకోపోవాలి అన్నట్లు వస్తున్నావు. ఏదో వస్తుంది ఏడుకోపోవాలి అన్నట్టు వస్తున్నావు.
అరే ఎందుకు ఎమోషనల్ అవుతున్నావు? అరే కెమెరా పెట్టలేదని ఎమోషనల్ అవుతున్నావా?
బ్రో స్ట్రేట్ వెళ్ళి రైట్ తీసుకో, అక్కడ వాష్రూమ్ ఉంటుంది.
ఆ, ఆ, అంటే అన్నా
అన్న ఒక్కసారి నాకు ఇస్తావా అన్న?
ఇస్తే తీసుకో, అంత బాగానే.
అన్నా ఎలా ఉన్నారన్నా? బాగున్నారా
చెప్పులు బాగా లేకపోతే మావాడు వీడియో తీసుకుంటాడు మళ్ళీ బాగుంటారు బాగాలేదు.
అన్న? భోజనాలు కొద్దిగా లేట్ అవుతున్నాయి, కొద్దిగా లేట్ అయినా సరే మీకు పెడతామన్న భోజనాలు.
లేవేడా భోజనాలు? ఓన్లీ స్నాక్స్ భోజనాలు
ఆ?
భోజనాలు ఎలా పెట్టినా అడుగుతున్నాడు.
లేవు, స్నాక్సే.
వినబడుతుందా నాకు? ఆ అన్న భోజనాలు ఉన్నాయి కానీ లేట్ అయితే అని చెప్తుండు, మీరేం తప్పు అనుకోవద్దు అన్న. నేను ఒక అమ్మాయిని ప్రేమించినన్నా,
నిన్న నుంచి ఇదే సోది. వామ్మో అమ్మ తోట
ఆ అమ్మాయి పేరు చెప్పాలా? నిజంగా చెప్పాలా? ఆమె నా గుండె అన్న.
కాజల్ కాజల్ మోడల్ కాదా?
కాదన్న, ఆమె నా గుండె. ఆమె కోసం రెండు సమోసాలు తెచ్చాను, రెండు ఆలుగడ్డ బజ్జీలు తెచ్చాను, ఒక తొడ తెచ్చాను, చికెన్ తొడ తెచ్చాను. కానీ వాళ్ళ అయ్య మాత్రం నా పెళ్ళి ఒప్పుకోవట్లేదన్నా. వాళ్ళ అయ్యకి ఒకటే చెప్తున్నా, అంకుల్ వేస్ట్ అన్న, వేస్ట్ వేస్ట్ అంకుల్ వేస్ట్ అన్న. కొంచెం కూర్చోండి ప్లీజ్, నీ కాలు మొక్కుతా అన్న. కూర్చోండి, మీరు కూర్చోండి, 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 అందరు కూర్చోండి
వెనకాల స్టేట్ కనిపించాలంటే మనోనికి జర కూర్చుంటే బాగుంటుంది. మీరు అంతా
అన్న, అందరు కూర్చోండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి పూజలకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఏంది పెద్దలకి, దాని తర్వాత ఏమన్నా
పెద్దలు అందరు, పూజలు, పూజలు అన్న, పూజలు అంటే పూజకు వచ్చిన పెద్దలకి పూజలకి అంటే ఇదేదో ఉన్నది పేరు, యుద్ధం తప్పదు శరణం అంటే అన్నం పెడతాం మేము అందరికి.
అంటే ఏంది పూజ? yuddham thappad pardha, yuddham thappad పార్థ.
పార్ అంటే నాకు తెలుగు రాదన్న. అన్న వెళ్ళిపోతుండు చూసినావా నేను మాట్లాడంగానే?
అరే నీ వాయిస్ తిని చెవులు నొప్పి.
అన్న నేను ఒక పాట పాడతా అన్న మీ అందరి కోసం, ఒక్కసారి పాడతా. పాడాలా? పాడాలా అన్న?
పాడు, మంచి పాట పాడు.
పొద్దుగాల లేచాను, అన్నం తిన్నాను, బ్రష్ చేశాను, స్నానం చేశాను, మా లవర్కి ఫోన్ చేశాను. మా లవర్ మా లవర్ నెంబర్ రాసుకోండి అందరూ, రాసుకోండి అన్న, రాసుకో అన్న ఒక్క నిమిషం.
ఆది ఆది లడికి సినిమాకు పోయాడు. అరే అసలు మర్చిపోయినావు నువ్వు.
మా లవర్ నెంబర్ రాసుకోండి అందరూ, రాసుకోండి. Double nine five nine four nine two three one.
okay okay
Last number మీరు కనుక్కోండి అన్న.
ఒకటి నుంచి పది దాకా కొట్టుకోమంటావా?
అన్నా
ఒకటి నుంచి పది దాకా కొట్టమంటావా?
అన్నా నేను ఒకటి చెప్పి వెళ్ళిపోతాను లాస్ట్ ఇయర్, నేను మాట్లాడా
ఏ ఏ రెండు చెప్పు.
అన్న? ఒకటే అన్న, బాయ్.
అరే ఏయ్
అది ఒకటే చెప్తాను కదా, ఒకటి చెప్పా, అందుకే వెళ్ళిపోతున్నా
పోకు ఉండు. ఈయనే గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పవరా?
అన్న. మా గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ పేరు are A U A R.
భయ ఎవరు భయం తీసుకొచ్చింది?
అన్న ఒక ఒకటి చెప్తా అన్న, నేను చెప్పింది చేస్తారా మీరు అందరూ? చేస్తారా? ఒక్కసారి అందరికి చేయి లేపండి, ఇది ఒకటి ప్లీజ్ నా కోసం. ఒక్కసారి చేయలు ఉన్న వాళ్ళే లేపండి, చేయలేని వాళ్ళు లేపకండి. ఉన్నాయా? ఈ చేయి లేపండి, రెండు. ఒక్కసారి క్లాప్స్ కొట్టండి అన్న ప్లీజ్.
ఇదే కావాలి నీకు?
ఎందు ఎందుకంటే ఇలా కొడితే దోమలు వెళ్ళిపోతాయి. దోమలు కొడుతున్నాయి కదా మీకు, వెళ్ళిపో అంటే ఇలా ఇలా అంటే దోమలు వెళ్ళిపోతాయి.
దో ఇక్కడ నీకు దోమలు ఎక్కడ కనిపిస్తున్నాయి?
అంటే ఏ వాళ్ళకి కుడుతున్నాయి అన్న, అలా మీకు కుడుతున్నాయని చెప్తున్నాను అన్న.
ఈడ నీకు దోమలు ఎక్కడ కనిపిస్తున్నాయి భయ్యా?
అంటే కుట్టకపోతే మీరు కొట్టుకోకూడదు
అరే ఏదో సామి ఊకే ఫోన్ చేస్తున్నా.
అన్న.
సామి నీకు చేస్తారా లేదా?
హలో, నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావే నువ్వు ఊకే ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు?
కింద కొట్టు ఫోన్, కింద కొట్టు. అరే
నేను నేను ఇక్కడ ఇది ఇదేదో పెళ్లి ఫంక్షన్కి వచ్చిన నేను, నువ్వు ఫోన్ చేయకని చెప్పినా ఎందుకు? నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు? మీ అయ్య మీ అయ్యకి ఫోన్, మీ అయ్యకి
అరే పెళ్లి ఫంక్షన్ కాదురా, ఆయనకి ఎందుకు పెళ్లి చేస్తున్నావు ఇరవై రెండు ఏళ్ళకే?
పెళ్ళి కాదా? ఏం ఫంక్షన్
బతుకోతాడు చేయొద్దా?
అన్న? సర్చ్ ఫుడ్స్కి వచ్చినా నేను, సర్చ్ ఫుడ్స్కి వచ్చిన అంకుల్ది, పెద్ద అంకుల్ది ఏదో ప్రోగ్రామ్ ఉందంటే వచ్చిన నేను.
ఏది ఇరవై రెండు?
నువ్వు ఫోన్ పెట్టే ప్లీజ్, నువ్వు ఫోన్ పెట్టే.
అన్న ఇటు తిరిగి మాట్లాడినా అన్న, కెమెరా అటుందన్న, కెమెరా అటుందన్న,
అది కూడా కాదా అన్న? దినాలకు వచ్చిన నేను అన్న. అదేనా ఇది? ఏంది దేనికి పిలిచి నన్ను?
దండం పెడతా పోరా ఫస్ట్ పో.
నువ్వు మళ్ళీ ఫోన్ చేస్తాను అన్న. బాయ్ అన్న.
దినాలు కాదు.
బాయ్.
అరే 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 ఒకసారి చూడు, మళ్ళీ స్టార్ట్ ఒకసారి.
అన్న బాయ్.
Sure okay.
ఏంది అట్లనే పోతాడు?
అరే ఓ అరే బయటికి కాదురా, ఇక్కడ కూర్చో అంటున్నా.
కూర్చో కూర్చో.
ఏ వద్దు, స్నాక్స్ ఉన్నాయి ఇప్పుడు, బాగా సంవత్సరం అయ్యి తెప్పించిండు, కూర్చో.
ఆ కాదు, కూర్చోమంటున్నాం.
అరే ఉందిరా, అరే ఖాళీగా ఉందిరా.
చైర్ ఇక్కడ ఉంది కదా.
ప్రశాంత్ అన్న ఐమాక్స్ నీకు ఒక అందరు వచ్చేసినట్టే అన్న.
సో అందరు వచ్చినట్టేనా?
ఎవరైనా ఉన్నారా ఇంకా వచ్చేటోళ్ళు?
ఇంకెవరైనా ఉన్నారా? అంటే లేట్గా లేటెస్ట్గా పిలవాలి.
ఓకే, ఆల్మోస్ట్ అందరు వచ్చేసినట్టే. జస్ట్ మనం ఇక ఒక యూట్యూబర్ని పిలుద్దాం. మస్తు వేస్తాడు కానీ క్రేన్లు గీళ్ళు పెట్టి లేవడతాడు.
ఇప్పుడు హర్ష సాయి తర్వాత పాపం మా అన్న పేరే బాగా మోగుతుంది.
ఫస్ట్ క్లాస్ ఉంటుంది మొత్తం.
హర్ష సాయి తర్వాత అన్న పేరే బాగా మోగుతుంది కదా, అదే మన ఇమ్రాన్ అన్న.
అది సెకండ్ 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 మూవీ వస్తుంది కానీ అన్నా, ఇగో నువ్వు వస్తున్నావు కానీ నువ్వు నా గురించి మాట్లాడాలంటేనే రా అన్నా. అయ్యో ఏం చూస్తున్నావు అన్నా, కొడతావు.
ఏ ఒక పేపర్ చింపు పదివేలు వస్తుంది.
అన్నా నువ్వు నాదే చేస్తున్నావు, నాకు అర్థమవుతుంది. అవన్నీ వద్దు.
గోపాల్ దా, ఏడున్నాడు గోపాల్?
గోపాల్
ఆ మంత్రాలు వేసినావు కదా, అదే మంత్రాలు ఇక్కడ. ఏ బాబు ఇక్కడ రా. బాబు దాదా.
బాబు నా రానా నా రా బాబు, పాట పాడాలా? పాట పాడాలా?
ఓ ఐమాక్స్, నీ ఎంకలు చూడు, ఎంకలు చూడు. ఏ వద్దు. దా, అరే రావా. shankarmani ఏడున్నాడు మెయిన్.
అన్న మెయిన్ హీరో.
ఏ దా, ఏ దా దా, నువ్వు సిగ్గు, మెయిన్ నువ్వే ఉండాలి ఇక్కడ.
అరే ఓ దా సాల్దే అందా.
దా దా దా, ఏ దా.
అరే వస్తావా? అరే ఆడొస్తుంది అరే.
అరే
బాబు
బాబు
వెళ్ళు రా, నువ్వు వెళ్ళు.
బాబు
అన్న వచ్చేసి.
లే లే, ఇది ఎక్కడ జాకెట్ జబర్దస్త్ ఉంది ఇక్కడ.
కోటి కోటి నన్ను బుక్ చేయడానికి ఫిక్స్ అయ్యారు వీళ్ళు.
ఏ
ఏ బుక్ చేసేది కదా.
ఈడేంద్రా?
కోటిలాగా ఉన్నాడు యాభై రూపాయలకు.
సో ఎక్కడ కొన్నా కూడా మీకోసం వేసుకొచ్చా, కొత్తగా ఉంటుంది.
ఏడో కొన్నాం, మేము కూడా వేసుకుంటాం కదా. అవి వన్సురా ఏమైనా ఇంటర్వెల్ ఇంటర్వెల్లో వన్సురా
ఇది డిజైన్ చేసింది సురేష్ అన్ననే, వైజాగ్ సురేష్ అన్న, తనకి తెలియాలి.
అన్న అడిగదా
అన్న మాకు లేవా
వస్తావా నైట్కి?
నువ్వు రానా ఒకసారి రా సురేష్ అన్న.
అన్న వైజాగ్లో మార్కెట్ ఉంది అదేగా.
హోల్సేల్ అన్నా? అరే ప్రశాంత్, నీకే హోల్సేల్.
అన్న మాకు లేవా? ఒకటి shankarmani కదా, మేము తమ్ముళ్ళం కావా?
అంటే మీ అందరం చాలా తక్కువ మనుషులు పరిచయం కదా.
అన్నా నాకు మా లవర్కి రెండు.
బాబు బాబు నువ్వు ఏది మాట్లాడాలో బోర్డుకి వచ్చి మాట్లాడాలమ్మా.
నువ్వు రా, మీదికి రా, మీదికి రా. దాదా
నువ్వు అటు ఆడుండి మాట్లాడద్దు.
shankarmani గురించి మాట్లాడు అంటే ఇది ఏంది స్టోరీ?
రెండు ముక్కలు.
మళ్ళా చచ్చిపోయింది
నువ్వు నువ్వు మై
అరే తినా తినాలి అంటే ఎగిరు ఎగిరు అంటారు. అరే
దినాలు చెప్పు, వెళ్ళిపోతారు.
ఇజ్జత్ తీయకురా రే.
అన్న అందరికీ తెలుగు వస్తుంది కదా?
English English yes yes.
వస్తుంది. ఇంగ్లీష్లో మాట్లాడాలా నేను? Yeah, I know very well English, I know dull English, I know slow English, I know English medium.
You know slow motion English?
My lover is beating, I'm going outside. కానీ ఒక్కటి చెప్తున్నా, my friend Shankarmani, రాజా సినిమాలో వెంకటేష్ గారిని చూసాము, నటించడంలో ఇన్ని చూస్తాం. అంటే ఎలా నటిస్తాడంటే జీవిస్తాడన్న, అంటే మన ముంగట అంటే మన ఎడ్డోళ్ళని చేస్తాడు, కరెక్టే కదా? ఎడ్డోళ్ళని చేస్తాడు. మా అమ్మ నువ్వు అంటే నాకు మస్తు ఇష్టం అన్న అంటాడు, అడవే తిడతాడు. మా అమ్మ నువ్వు బాగా ఇష్టం అమ్మ అంటాడు, అడవే నాలుగు దెంగులు దెంగుతాడు. చూడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్నాడు, అచ్చుడు అచ్చుడితోనే మా అమ్మ కోట ఎలా ఉందని అన్నాడు. బాగుందిరా అన్న. ఎంత తెలుసా మామ అన్నాడు. నేను అన్న రెండు వందల యాభై ఉంటుందేమోరా అన్న. లేదు మామ పద్దెనిమిది వేలు ఇది అన్నాడు.
అరే ఇజ్జత్ తీయకరా, దండం పెడతారా.
అంటే ఈయనకి నిజంగా గుండె ధైర్యం ఉంటే అది నాకు ఇయ్యమనన్నా.
కాదు మామ, నీకు లేదు కదా. నిజమన్నా? నిజంగా ఉంటే
ఆయనకి గుండె ధైర్యం ఉంటే నాకు ఇయ్యమనన్నా, లేకపోతే
అందరి ముందర ఇస్తున్నావు.
అందరు ముంగట మీరు అందరూ అన్న ఇయ్యమని చెప్పుర్రు అన్న, ఇయ్యమని చెప్ ఇస్తున్నావా లేదా?
తెలియదు. ఈడు వేసుకున్న జర్కిన్ కూడా రే
ఈవెంట్ ఈవెంట్ అయిపోయారు
ఈవెంట్ అయిన తర్వాత వెళ్ళిపోతాడు అన్న కారు వేసుకొని. నాకు ఎడగలుస్తాడు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోవాలి అన్నా.
అరే నువ్వు వేసుకున్న జర్కిన్ కూడా నీది కాదురా, అది కొనుక్కోవాలా?
నువ్వు నువ్వు ముందుకు రా
వస్తుంది కదా రే
ఏ వద్దు, మళ్ళీ ఇయ్యడు, అందరి ముందర ఇచ్చినావు
అన్నా. నా మీద ఒట్టాయి మామ, నువ్వు ఒట్టాయి ఒట్టాయి ఇస్తున్నాను, ఒట్టాయి.
వీటి మీద ఒట్టు. సురేష్ నన్ను అడిగి మళ్ళీ ఇంకోటి ఆ, కొత్తగా డిజైన్ చేసిరా అడుగుతా, సరేనా?
నిజమా అన్నా?
నిజం రా.
ఆ బూట్లు కూడా ఇయ్యమనన్నా. అవి ఆ బూట్లు ఆ పాయింట్ ఏమవుద్దన్నా? ఆ బూట్లు
పైన ఏం చేసినారు మీరు? పైన ఏం చేసింది?
పాయింట్ చినిగిందన్న మొత్తం.
భయ మస్తు మాట్లాడా భయ.
అన్న అందరికీ కంగ్రాచులేషన్ అన్న, టీం అందరికీ ఆల్ the best. ఇంకా మంచి మంచి మూవీస్, ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంటే చాలా కష్టపడి వచ్చిండు, అంటే కష్టం విలువ ఏంటో వీనికే బాగా తెలుసు. హార్ట్ఫుల్ చెప్తున్నా, is very hard worker, is genuine person.
ఇక్కడ ఇక్కడ
అంటే నా పక్కన ఉన్నాడని చెప్పట్లేదు,
జాకెట్ ఇయ్యడా ఇక.
అంటే జాకెట్ కోసం చెప్తున్నాను ఇవన్నీ. ఇస్తాడు ఇస్తాడు.
లే లే, లే, శంకర్ అంటే
సమోసాలు ఇచ్చారా ఇందాక?
చెప్పు, ఇంట్లో ఏమేమి తెచ్చారు వాళ్ళందరూ చూస్తారు.
ఇంతవరకు ఏం తెచ్చారు భయ్యా?
చెప్పు ఏమేమి తెచ్చినావు. మజా వస్తుంది. నువ్వే తెచ్చుకో, నువ్వే ప్రోగ్రామ్ పెట్టి నువ్వే బకరా అయిపోతావు.
సో ఇదంతా ఆ, మా ప్రొడ్యూసర్కి తెలియాలి, నాకు తెలియదు. ఎక్కడ ఉన్నారు ప్రొడ్యూసర్?
Samosa water bottle
okay,
stage మీదకి వచ్చి చెప్పాల్సింది కోరుకుంటున్నాం మేము.
అందరికి రెండు రెండు సమోసాలు ఉన్నాయి, బాధపడకండి. సో రెండు గంటలు మనం కూర్చుంటే ఇంకా మంచిది. అండ్ మెయిన్ shankarmani గురించి చెప్పాలా. సో మను నువ్వు చాలా జెన్యున్. అండ్ ఏంటంటే జాకెట్ నాకు ఇచ్చాను. ఏ నిజంగా చాలా బాగుంది అది.
ఎలా గట్టిగానే ఎత్తాను, మళ్ళా జాకెట్ ఎందుకు నాకు అర్థమవుతుంది
నేను అదే
సో
అన్న. ఒక్క ప్రాంక్ ఎవరైనా క్రేన్ పెట్టి చేస్తారా అన్న? క్రేన్లు పెట్టి జిప్సీలు పెట్టి ప్రాంక్ చేసినారా ఇంతకుముందు నువ్వు?
లేదా నేను చేయలేదు.
ఎట్లా జస్ట్ కారు కార్లో చేసినావు.
వాళ్ళు అంటే అంత
చెప్పాలా,
జాకెట్ అడుగుతున్నా ఎందుకన్నా?
మన కార్లో చేస్తే వాళ్ళ కార్లో
వాళ్ళందరూ ఏమనుకుంటారు చెప్తున్నారు. రే వాళ్ళందరూ ఫస్ట్ నీ దగ్గర నీకు మైక్ ఇయ్యకు అని చెప్తున్నారు వాళ్ళ మనసులో.
ఏ నిజంగానా?
Yes yes.
నువ్వు అంటే
బోర్ అయిపోయారంట
వాని ప్రాబ్లం అని పిలువు.
అది ఆడ చూడు. అరే
ఎక్కువ నాకే ఏమంటారు కదా అన్న, నాకే ఏమంటారు కదా
ఈ దళితుడు అంతే నీ గురించి అరే
గోపాల్, వీడు ఎన్నో మూలకి వెళ్ళిపోతుండో.
ఓకే
అన్న. అటు నాకు రెండు సమోసాలు పెట్టి అడబెట్టు. వస్తున్నా వస్తున్నా అన్న.
సరే ఇగో ఇగో shankarmani గురించి
సో మెయిన్ shankarmani గురించి చెప్పాలా ఏంటంటే చాలా మంచోడు.
అంటే ఎమోషనల్గా చెప్పి మళ్ళీ లాస్ట్ జాకెట్ బాధ అవుతుంది నాకు.
జాకెట్ జాకెట్ గురించి అంటే లైక్ నేను ఫస్ట్ పరిచయం అయినప్పుడు మనం కలిసినప్పుడు మనోడు ఇచ్చే రెస్పెక్ట్ చాలా బాగుండే. అండ్ ఏడవైనా మంచిగా చూసుకుంటాడు అనుకోని, ఇక ఇటు వచ్చినా అటు వచ్చినా ఖర్చు ఈయననే పెడతా అంటాడు. కానీ తర్వాత
పెడతాడా?
అరే
అంటే కరెక్ట్ అదే టైంకి ఫోన్ వస్తుంది శంకర్.
ఏ లేదు లేదు లేదు. అంటే అదెవరికి?
భోగి భోగి.
భోగి.
ఓ అదే.
అరే బాబు, నీ పాట పాడు.